ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇన్ఛార్జీలు, శాసనసభ్యులు, మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు అందరు కూడా ఇక్కడ నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర సమావేశం కావడం జరిగింది. సో ప్రధానమైన కారణం ఏమంటే, అందరికీ తెలిసిన విషయమే, చాలా వెనుకబడిన ప్రాంతము రాయలసీమ. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలోనే అతి తక్కువ వర్షపాతము, అదేవిధంగా చాలా పేదరికం. వర్షం లేనందువలన, నీళ్ళ వసతి లేనందువలన వ్యవసాయము ఇబ్బంది అయ్యి రైతులందరూ కూడా ఎప్పుడు కూడా దుర్భర పరిస్థితుల్లో ఉండే ప్రాంతము రాయలసీమ. అయితే వివిధ ప్రాంతాలకు నీటిపారుదల కోసము ఎన్నో ప్రాజెక్టులు, డ్యాములు కట్టడం జరిగింది. వివిధ పెద్ద ప్రాజెక్టులు, డ్యాములు ఉన్నా మనం గమనించాల్సిన విషయం ఏమంటే, ప్రాజెక్టులకు, డ్యాములకు సహజంగా నీళ్లు వెనకాల ఆపుకొని గేట్లు ఎత్తినప్పుడు కెనాళ్ళ ద్వారా ముందు నీటిపారుదల సౌకర్యము, పొలాలకు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ రాయలసీమలో ఉన్న ప్రధానమైన ప్రాజెక్టులకు కానీ, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న ఎక్కువ ప్రాంతానికి, కడప జిల్లాలో ఉన్న ప్రాంతానికి, చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రాంతానికి, అనంతపురం జిల్లాలో చాలా వరకు, అదేవిధంగా నెల్లూరు కొంతవరకు, ప్రకాశం, అంటే గ్రేటర్ రాయలసీమ ప్రాంతం ఏదైతే ఉందో ఎక్కువ శాతము నీటిపారుదల ప్రాజెక్టులకు, కెనాళ్లకు నీళ్ళు వచ్చేది శ్రీశైలం ముందు పక్క నుంచి కాదు, శ్రీశైలం వెనకాల పక్క నుంచి. అంటే డ్యామ్ ముందు పక్క నుంచి కాదు, డ్యామ్ వెనకాల పక్క నుంచి. వెనకాల పక్క నుంచి నీళ్లు తీసుకునేటప్పుడు నీటిని ఈ వివిధ ప్రాజెక్టులకు ఇచ్చే మార్గం వచ్చేసి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్. పోతిరెడ్డిపాడు అనే ఒక గ్రామం దగ్గర ఉండే హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో ఆ పెద్ద కెనాల్ ద్వారా వివిధ రాయలసీమకు చెందిన ప్రాజెక్టులకంతా కూడా ఎక్కువ శాతం నీళ్ళు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత వివిధ రాష్ట్రాల్లో కృష్ణానది జలాలు వాడుకుంటుంటే అందులో భాగంగా పక్క రాష్ట్రమైన తెలంగాణ వాళ్ళు కూడా వాళ్ళ ప్రయోజనాల కోసము వాళ్ళ ప్రాజెక్టులు వాళ్ళు నిర్మించుకుంటూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయితే రాయలసీమ ప్రాంతానికి విపరీతమైన ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడిందంటే, పక్క రాష్ట్రం వాళ్ళు తెలంగాణ అనుకోండి, ఆ పైన కర్ణాటక అనుకోండి, ఆ పైన మహారాష్ట్ర అనుకోండి, ఎక్కువ నీటిని లభ్యం చేసుకునే పరిస్థితి ఉన్నప్పుడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర ఒక కెనాల్ను పెద్ద పెద్ద సైజులో దాన్ని పెంచి, అదేవిధంగా లోతు కూడా పెంచి ఈ రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలనే ఒక ప్రతిపాదన మొట్టమొదటిసారిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలుపెట్టడం జరిగింది. అంతకంటే కూడా ఇంకా పెద్దగా పెడితే కానీ ఇప్పుడున్న పరిస్థితులకు సరిపోదని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇంకా పెద్దగా చేసేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అయితే ఈ మధ్య కాలంలో పక్క రాష్ట్రం తెలంగాణలో అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, అక్కడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక చాలా వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన నీటిపారుదలకు సంబంధించిన ఒక డిబేట్లో మనకు ఎంతో ఇబ్బంది కలిగే పరిస్థితి ఉన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమన్నారంటే, రాయలసీమ లిఫ్ట్ ద్వారా వీళ్ళు నీళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తీసుకుంటే ప్రతిపాదన ఏదైతే ఉందో, నేను నాలుగు గోడల మధ్యలో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది, ఆ పనులు ఆపేయడం జరిగింది. ఇది నేను నా రాష్ట్రానికి చేస్తున్న ఒక గొప్ప సహాయము, ఒక హెల్పు. ఇది ఒకవేళ నేను చెప్పేది తప్పంటూ అయింటే మీరు నిజ నిర్ధారణ కమిటీ వేయండి, వివిధ పార్టీల వాళ్ళని వేయండి, వాళ్ళు పోయి రాయలసీమ లిఫ్ట్ దగ్గర చూసుకొని రండి, పని ఆగిందా లేదా అని. ఈ సంచలనమైన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్కి ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఒక్కరు కూడా ఇది అసత్యం అని చెప్పి ఒక్కరు కూడా బయటికి రాలేదు. అంటే అర్థమేమి? ఇది సత్యం అని. అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లుగా నిజంగానే రాయలసీమ లిఫ్ట్ పనులు, ఎత్తిపోతల పథకం పనులు గిన ఆపేసింటే రాబోయే కాలంలో ఇదంతా కూడా ఎడారి కాబోతుంది. ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యంగా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా గ్రేటర్ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపేయడం తప్పు, ఇది ఈ ప్రాంతానికి చాలా ఇబ్బంది జరగబోతుందని చెప్పేసి ఇది వ్యతిరేకిస్తూ, ఎందుకు వ్యతిరేకం అంటే ఎప్పుడైనా కానీ పాలకపక్షం ఏదైతే తప్పులు చేస్తారో ప్రతిపక్షాన్ని బాధ్యత ఈ తప్పును ఆపడం. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, ఇక్కడ రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపేయడం అనే నిర్ణయం తీసుకున్నారో, ఏ విధంగా చెప్పగలుగుతున్నాం నిర్ణయం తీసుకున్నారని? ఒక బాధ్యత గల వ్యక్తి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన స్టేట్మెంట్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పనిని ఆపేస్తారు అని చెప్పి నిర్ధారణ అయింది. కాబట్టి ప్రతిపక్షంగా అన్ని పార్టీలు, లైక్ మైండెడ్ పీపుల్ను, రాయలసీమకు సంబంధించి మంచి కోరే వాళ్ళందరినీ కూడా కలుపుకొని వాళ్ళందరినీ కూడా ఒక ఉద్యమం ద్వారా, ఫస్ట్ నెగోషియేషన్ ద్వారా, ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యా మీరు చేసే తప్పు, ఇది చాలా పెద్ద తప్పు, చరిత్ర క్షమించరాని తప్పు అని చెబుతూ, ఆ తర్వాత అవసరమైతే ఉద్యమం ద్వారా గ్రేటర్ రాయలసీమ ప్రాంతం అంతా కూడా మరొక్కసారి గవర్నమెంట్ను ఖచ్చితంగా ఈ స్కీము కంటిన్యూ అయ్యేదానికి, కొనసాగేదానికి మన ప్రయత్నం చేస్తూ, మొట్టమొదటిగా 5వ తారీఖు పోతిరెడ్డిపాడు గ్రామం దగ్గర హెడ్ రెగ్యులేటర్ దగ్గర వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా, తర్వాత పక్క జిల్లాలకు సంబంధించిన వివిధ నాయకులందరూ కూడా అసెంబ్లీ అయ్యి అక్కడ మీటింగ్ పెట్టి అక్కడి నుంచి ఒక ఉద్యమం ప్రారంభించి ఎప్పటి వరకు రాయలసీమ లిఫ్ట్ పనులు మళ్ళీ మొదలు పెట్టే వరకు ప్రారంభించేదానికి 5వ తారీఖు అందరం కూడా అక్కడ అసెంబ్లీ అయ్యి అక్కడ మీటింగ్ ద్వారా మొదలు పెట్టాలా, శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ ద్వారా, మీడియా ద్వారా మీరందరూ కూడా రాయలసీమకు సంబంధించిన వాళ్ళు కాబట్టి, మనకు వెనుకబడిన వాళ్ళం కాబట్టి, కులాలు మతాలకు అతీతంగా, పార్టీలకు సంబంధించిన ఏదైతే మీడియా అఫిలియేషన్ ఉందో అతీతంగా అందరూ కూడా ముందుకొచ్చి దయచేసి మీరందరూ పార్టిసిపేట్ చేసి మీరు సహకరించి మన ప్రాంతానికి న్యాయం జరిగేటట్లు చేకూరాలని చెప్పి మీ అందరినీ కూడా కోరడం జరుగుతాం.